హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము వైట్ సాస్ పాస్తా ఎలా చేయాలో చూద్దాము. వైట్ సాస్ పాస్తా అనగానే నేను ఓ రెచ్చిపోయేసేసి అందులో మైదా పిండి వేసేస్తాను అండ్ చీజులు వేసేస్తాను, క్రీమ్ వేస్తాను, ఇలాంటివి ఏమీ లేదండి. సో మన ఛానల్ కాన్సెప్ట్ ఏంటంటే అన్నీ కూడా మోస్ట్లీ హెల్దీగా వెతుక్కోవడము, దట్టు అన్హెల్దీలో కూడా హెల్దీగా వెతుక్కోవడం. ఇదేంది అన్హెల్దీలో హెల్దీ అనుకుంటున్నారా? పాస్తా ఇవన్నీ హెల్దీ ఎలా అవుతాయండి? అన్హెల్దీయే. కానీ వీటిలో ఇంకొన్ని అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసేసి వాటి కంప్లీట్ అన్హెల్దీగా తినకుండా కొంచెం హెల్దీగా మన స్టైల్లో కన్వర్ట్ చేసుకుందాము. సో దానికోసం ముందుగా నేను ఈ పాస్తా టైప్ తీసుకున్నాను. కానీ పెన్నె స్టైల్ పాస్తా అయితే బెటరు. సో ఈ వైట్ సాస్ పాస్తాకి అది ప్రిఫరబుల్ అనమాట. కానీ మీకు దానికన్నా కూడా కొంచెం క్రీమ్గా ఇవే టేస్టీగా ఉంటుంది. కిడ్స్ కూడా ఇదైతే ఎక్కువ ఇష్టపడతారు. పెద్దవాళ్ళు అయితే పెన్నె స్టైల్ ఇష్టపడుతుంటారు. కానీ ఇది తీసుకుంటే పిల్లలకి బాగా ఉంటుంది. దీంట్లో కామన్గా అయితే చీజ్ యూజ్ చేస్తారు. నేనైతే చీజ్ అనేది టచ్ కూడా చేయట్లేదు దీంట్లో. సో మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా పాస్తా తీసుకొని వాటిని పక్కన పెట్టేసుకొని ఒక పాస్తా కుకింగ్ బౌల్ అనమాట. అంటే మనము పాస్తాను ఉడకబెట్టడానికి ఒక సపరేట్ బౌల్స్ ఉంటాయి. అలా కాకుండా మామూలుగా నేను పెట్టుకోవచ్చండి. వీటికి కొంచెం పైన మూతకి చిల్లు చిల్లు చిల్లుగా ఉంటుంది, అంతే డిఫరెన్స్. దీంట్లో వాటర్ పెట్టేసుకొని వేడి చేసుకోవాలండి. ఇన్ బిట్వీన్ అవి వేడెక్కేసరికి మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాము. బటరు ఒక పీస్ తీసుకున్నాను, పెద్ద పీసు. అండ్ జీలకర్ర, జొన్న పిండి, మిక్స్డ్ వెజిటబుల్ తీసుకున్నాను, బటరు అండ్ గార్లిక్, కరివేపాకు తీసుకున్నాను, chilli flakes, pepper powder, milk. So ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. సాల్ట్ కూడా యూస్ చేస్తాము. కానీ నేను కరివేపాకు ఇలాంటివన్నీ నేను కామన్గా యూజ్ చేస్తాను కిడ్స్లో. కిడ్స్ కంటేనే నేను హెల్దీ వాటిని ఇంగ్రీడియంట్స్ చూస్ చేసుకుంటాను. అండ్ గార్లిక్ కూడా ఎక్కువ యూజ్ చేస్తాను. కానీ గార్లిక్ ఎక్కువ యూజ్ చేస్తానని చెప్పి ఆ గార్లిక్ పచ్చి స్మెల్ వచ్చేట్టు ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. అది మంచిగా ఫ్రై చేసినప్పుడు గార్లిక్ సూపర్ టేస్ట్ వస్తుంది. సో ఫస్ట్ మనకి ఆ తీసుకున్న జొన్న పిండిని డైరెక్ట్గా వేసుకోకూడదండి. సో మీరు జొన్న పిండిని బటర్లో ఫ్రై చేసుకొని తర్వాత ఇట్లా మిల్క్లో కలుపుకోండి. లేకుంటే మనకు అవన్నీ కష్టము అనుకుంటే డైరెక్ట్గా ఇలా మిల్క్లో లిక్విడ్గా బాగా జారుగా లిక్విడ్గా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాతే మనము దీన్ని యూజ్ చేసుకుంటాము. ఒకసారి పోసే ముందు కూడా పైకి కిందకి కలుపుకొని వేసుకుంటాము. ఎంత లిక్విడ్గా ఉంటే అంత మంచిది. కానీ వాటర్ వేయొద్దు, ఓన్లీ మిల్కే వేయండి. వైట్ సాస్ అంటేనే మిల్కే వేయండి. ఓకే, హెవీయా లేకపోతే లైట్ క్రీమ్ మిల్క్ అని ఏం చూసుకోవద్దు. ఎలాంటి మిల్క్ అయినా కానీ పిల్లలకు మంచిది, మీరు మిల్క్ వాడుకోండి. అండ్ ఈ ఒక పక్కన పెట్టేసుకొని ముందుగా మనకి పాస్తా బాగా హీట్ ఎక్కిన తర్వాత వాటర్ని కింద స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ అందులో పాస్తా వేసేసి ఒకదానికొకటి అంటుకోకుండా జస్ట్ ఒక గంట కలిపెట్టేసేసి ఉంచేసేసి పక్కన పెట్టుకుంటే జస్ట్ 5 మినిట్స్లో మీకు ఉడికిపోతాయి. అండ్ అవి వాటర్ వంచేసేసి ఇలా కొలండర్లో పెట్టేసుకున్నామంటే అది రెడీ అయిపోతాయి. ఇన్ బిట్వీన్ మనము ఒక ప్యాన్ తీసుకొని అందులో బటర్ వేసుకొని దాన్ని కరిగించుకొని దాంట్లో మనము జీలకర్ర వేసుకొని చిటపట్లాడనివ్వాలండి. సో ఒకసారి చిటపట్లాడిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి ఉన్నాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్, అవి వేసుకొని చిటపట్లాడనివ్వండి. కానీ నేనైతే కొంచెం లేట్గా వేసాను, కానీ మీరు ముందుగానే వేసేసేయండి. జీలకర్ర వేసేసిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసేయండి. తర్వాత ఇవి రెండు రెడీ అయిన తర్వాత దాంట్లో గార్లిక్ వేయాలి. గార్లిక్ వేసుకున్న నేను చాలా హెవీగా వాడాను చూసారు గార్లిక్, అన్ని ఎవరు వాడరు, ఒకటి రెండు జస్ట్ వేస్తారు. కానీ హెల్త్ వైజ్ బాగుండాలనే కాన్సెప్ట్తోనే నేను అది వేసాను. అండ్ నేను అదర్ టైప్ ఆఫ్ పార్స్లే అని అలాంటివి ఏం వేయట్లేదు కదా, మనకు మంచి ఫ్లేవర్ అంతా కూడా వచ్చిన ఈ 4 ఇంగ్రీడియంట్స్ నుంచే మంచి ఫ్లేవర్ రావాలి మనకి. కాబట్టి గార్లిక్ మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. కరివేపాకు నేను మిక్సీకి వేసుకొని వేసాను పిల్లలు తీయకుండా. సో మీరు అవన్నీ ఫ్రై చేసుకుంటే మీకు ఆ పచ్చి వాసన రాదు, కరివేపాకు నుంచి అయినా గార్లిక్ నుంచి అయినా. అది సగం సగం వేయించారంటే పిల్లలు తినరండి. తర్వాత నేను మిక్స్డ్ వెజిటేబుల్స్ ఫ్రోజన్ తీసుకున్నాను, కానీ మీకు ఫ్రెష్గా అవైలబుల్గా ఉంటే ఫ్రెష్గా వాడండి ఎప్పుడైనా కానీ. అవి చాలా టేస్ట్ వస్తాయి ఈ ఫ్రోజన్ వాటికన్నా. కానీ నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను తీసాను. ఇవి మిక్స్డ్ వెజిటేబుల్ కొంచెము బాగా ఫ్రై చేసి పైన మూత పెట్టి ఉడకనిచ్చి ఒక 5 మినిట్స్ తర్వాతే దాంట్లో మనం ముందుగా కలిపెట్టుకున్న జొన్న పిండిని పోయాలి. చూసారా ఎంత లిక్విడ్ కలుపుకున్నాను నేను మిల్క్ తోటి, అంత లిక్విడ్గా కలుపుకొని పోసి దాన్ని అలా వదిలేసామంటే మటుకు ఉండలు కట్టిపోతుంది. అందుకని నేను ముందు జొన్న పిండి వేయించుకోమని కూడా చెప్పున్నాను మీకు. కానీ జొన్న పిండి వేయించుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుందండి. అలా దాన్ని అలా కలిపెడుతూ కలిపెడుతూ ఉంటే కొంచెం సేపటికే మంచిగా చిక్కగా అయిపోతుంది. అండ్ బాగా చిక్కబడిన తర్వాత దాంట్లో మనము లాస్ట్లో ఈ పాస్తా వేసేసుకొని, ఆ పాస్తా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని జస్ట్ 2 మినిట్స్లో ఆపేసేయచ్చండి. దాన్ని ఏం తర్వాత కలిపెట్టాల్సిన అవసరం లేదు. పాస్తా వేసుకున్న తర్వాత ఆ వేడి మీదే ఆల్రెడీ ఉడికిన పాస్తానే కదండి, మరి ఎన్నిసార్లు ఉడుకుతుంది. సో ఆ వేడి మీదే ఉడికిపోతుంది. అండ్ మీకు బాగా చిక్కగా ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా, అది క్రీమ్ లాగా ఉంది చూడండి. సో మనము వైట్ సాస్ పాస్తా అనగానే దాంట్లో ఏదో చీజులు గీజులు అంతా వేసి క్రీములు చేసేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మనకు తెలిసిన ఇంగ్రీడియంట్స్ తోటి, హెల్దీ ఇంగ్రీడియంట్స్ తోటి కూడా పిల్లలకి ఎంతో ఇష్టపడే రెసిపీలు చేసి పెట్టచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you so much.